సభను ఏర్పాటు చేసిన గ్రామ యూత్ అందరికీ నమస్కారాలు. గ్రామం నుంచి వచ్చిన పెద్దలందరికీ మరియు ఆఫీసర్లకు మరియు వార్డు మెంబర్లకు, ఎంపీటీసీ గారికి మరియు హెచ్ఎం గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే ఇది అనుకోకుండా యూత్ సభ్యులు అంటే మమ్మల్ని టైం అడగడం జరిగింది. సరే, ఈరోజు అయితే మేము ఫ్రీగా ఉంటాం, రేపైతే ఉండలేమంటే వాళ్ళు అనుకోకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఇంటిమేషన్ పాస్ కాలేదు కాబట్టి దయచేసి ఎవరు కానీ అన్యతగా భావించొద్దు. ఇది వాళ్ళు కోఆర్డినేషన్ చేసారు కాబట్టి దయచేసి తప్పుగా మాత్రం భావించొద్దు. అయితే మన గ్రామంలో మనం ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో వంట వార్పు నుంచి శురు చేస్తే జెండా కట్టి గ్రామస్తులు అందరం కలిసి రాస్తారోకులు కానీ, రోడ్డు రాస్తారోకులు కానీ, మన ఊర్లో ధూమ్ధామ్ ప్రోగ్రాం కానీ ప్రతిదీ మన తెలంగాణ ఉద్యమంలో అందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది. దాని ఉద్యమ స్ఫూర్తితోటే తెలంగాణ కూడా రావడం జరిగింది. తెలంగాణ కన్నా ముందు సర్పంచ్ పదవి రావడం జరిగింది. అయితే మేము ఉద్యమంలో పాల్గొన్నప్పుడు గ్రామంలో పెద్ద మనుషులు ఏమనుకున్నారంటే, ఈ పిల్లగానితో ఏమవుతుంది, ఇట్లాంటి వాళ్ళు వస్తారు పోతారు, వీళ్ళు పోయి ఇదివరకు ఇట్లా పోటీ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇవి జరుగుతూ ఉంటాయి, రాజకీయాలు వీళ్ళు తట్టుకోలేరు, అంటే తట్టుకోలేరు, ఓ 4 రోజులు వస్తారు, వెళ్ళాడతారు, వెళ్ళిపోతారు అని చాలా మంది పెద్ద మనుషులు ఇట్లా అనుకోవడం జరిగింది. అంటే అవగాహన లేక కొంచెం అంటే ఈ తట్టుకుంటారా, ఈ రాజకీయాల్లో అనుభవం ఉండదు కదా, అంటే అనుభవం అనేది చేస్తూ చేస్తూ పోతుంటే అనుభవం వస్తుంది. ఒకేసారి మనం వాళ్ళకి సహకరించినట్టయితే అనుభవం వస్తుంది, ఎవరైనా ముందుకు వెళ్ళినట్టయితే వాళ్ళకి సహకరించాలి. గ్రామస్తులు చూస్తున్నారు, చూసి నాకు అవకాశం ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించారు. అప్పుడు మన ఉమ్మడి పంచాయతీ అని తాండాలు కానీ ఊరు కానీ మొత్తం 8 తాండాలు, ఊరు 2 ఊర్లు, ఎంత పెద్ద పంచాయతీకి సర్పంచ్ చేశారు. సర్పంచ్ చేయంగానే నా ముందు చాలా లక్ష్యాలు ఉన్నాయి. అంటే అప్పటి పరిస్థితులు, అప్పుడున్న గవర్నమెంట్, మనం తెలంగాణ లేము, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, మన వివక్ష, దాంతో మన ఊర్లు కానీ ఎక్కడ చూసినా కనీసం మంచినీళ్ళు తాగే పరిస్థితి లేవు. ఒకరు తాగితే ఒకరు ఎండే పరిస్థితి, సైకిళ్ళ మీద కానీ ఆటోల మీద కానీ నీళ్లు తెచ్చుకునే పరిస్థితి, తండాలో పోతే అదే పరిస్థితి, ఎక్కడ చూసినా అదే పరిస్థితి. కానీ మనం సర్పంచ్ కాగానే మన అదృష్టము ఏందో కానీ మనం సక్సెస్గా సర్పంచ్ అయినాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయినాం, సర్పంచ్గా అయినాం. తర్వాత మేము సర్పంచ్ అయిన 1 ఇయర్ లోపలనే తెలంగాణ వచ్చింది. అంటే అటు మా అదృష్టం ఎట్లుంటుందంటే అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్గా ఉన్నాం, ఇటు తెలంగాణలో సర్పంచ్గా ఉన్నాం. అంటే ఆ అదృష్టం కూడా మాకు దక్కింది. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మేము తెలంగాణ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ మనకు అనుకూలంగా వచ్చింది. వచ్చినప్పుడు మన ఊరికి ఇట్లా కావాల్సిన పనులు చాలా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన ఊర్లో పెద్ద మనుషులు అంటే వాళ్ళు చాలా మంచోళ్ళు. అంటే ఏ సర్పంచ్ కానీ సర్పంచ్ ఒకటి చేస్తే ఏది కాదు, మనకు వెనకాల ఉన్న పెద్ద మనుషులు ప్రతి దాంట్లో కానీ వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు వెళ్తాం. అంటే మంచి నిర్ణయాలు ఎక్కడైనా పోయినా కానీ ఒక పంచాయతీ పోయినాం అనుకో, తప్పు అంటే తప్పు అని, అది ఏదైనా సరే తప్పు ఉంటే తప్పు అని చెప్పడము అదొక మాకున్న నేచర్. మా పెద్ద మనుషులు మా వీరారెడ్డి బాబు కానీ, గోపాలరెడ్డి బాబు కానీ, మా వెంకన్న కానీ, యాదవుడు కానీ ఇట్లా చెప్తున్నది పెద్ద మనుషులు అందరూ ఇట్లా కరెక్ట్ ఫాలో అయినాం మేము. అంటే ఏది చేసినా ఈ తప్పు ఉంటే తప్పే వాడిని. మా దురదృష్టమో ఏందో కానీ అట్లా కొంతమంది మనోళ్ళు కూడా దూరం అయిపోయిన పరిస్థితి వచ్చింది. అంటే మేము అనుకున్న కారణాలు ఏంటంటే తప్పును తప్పుగా వాళ్ళని అటాక్ చేస్తే కల్లా కొంతమంది మమ్మల్ని మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొంతమంది దూరం కావడం, అయినా మేము బాధపడలే. ఎందుకంటే ఈరోజు సరే 4 రోజులు బాధపడుతున్నచ్చు వాళ్ళు, తర్వాత అయినా తెలుసుకొని మనకు ఉన్నదే అన్నారు, లేనిదే తనలేదని తర్వాత తెలుసుకొని వాళ్ళు మారుతారని ఆశాభావం ఉంది. ఎందుకంటే ప్రతి దగ్గర మేము ఎవరితోటి కానీ వ్యక్తిగతంగా కొట్లాటలకు కానీ ఎటువంటి సందర్భాలు లేవు. ఈ వచ్చిన సమస్యల్లా సర్పంచులకు ఊర్లో ఉన్న పెద్ద మనుషులకు వచ్చిన సమస్యల్లా ఇదే ఉంటుంది. ఒక పంచాయతీ పోయినామనుకో, ఒక పంచాయతీ పోయినప్పుడు ఖచ్చితంగా ఎవరికొకరు న్యాయం అవుతుంది. ఇద్దరికి న్యాయం చేయాలంటే ఏ సర్పంచ్ కానీ ఎవరు కానీ సాధ్యం కాదు. అంటే ఆ పంచాయతీ తెగాలంటే ఇద్దరు ఏం చెప్పకపోతే ఆ పంచాయతీ అట్లనే పెండింగ్ పడితే వాళ్ళు తన్నుకుంటారు. ఆల్రెడీ ఇంకా ఏదేదో ప్రాబ్లమ్స్ వెళ్తాయి. కాబట్టి ఏదైనా ఒకటి తెగదెంపు కావాలని ఎటువంటి ఉన్నోళ్ళకు కరెక్ట్గా ఉన్న వాళ్ళకు మేము చెప్పడం జరిగింది. దానిలో కొంత డిస్టర్బ్ జరుగుతున్నది. దయచేసి మేమేమన్నా ఇబ్బందులు చేసినట్టయితే గ్రామస్తులందరికీ ఇట్లా మా పెద్ద మనుషుల తరఫున క్షమాపణ కోరుతున్నాం. ఎందుకంటే మేము చేయాలని మా వ్యక్తిగత కారణాల వల్ల చేయాలని మేము కోరుకోలే. ఊరు ప్రయోజనాల కోసం ఊరు మంచిగా ఉండాలి, ఒక సిస్టమ్లు ఉండాలి, తప్పు అంటే తప్పే ఉండాలి, కరెక్ట్ అంటే కరెక్ట్ ఉండాలి. కొన్నిసార్లు మా కూడా తప్పులు జరగవచ్చు, మేమే అన్ని కరెక్ట్ చేసుకుంటూ పోతామని ఇట్లా ఎక్కడా లేదు. ఏదో ఒక దాంట్లో మా కూడా తప్పులు జరగవచ్చు, దాన్ని ఇట్లా క్షమించాలి. దయచేసి కొన్ని సమస్యలు ఉన్నప్పుడు మన పెద్ద మనుషులు చాలా చాలా అంటే నాకు చాలా చెప్పడం, ఇక్కడ సమస్య ఉంది, ఇది ఎట్లా చేసినా సాల్వ్ చేయాలి అంటే ఒక ఉద్దేశంగా నాకేంటంటే గ్రామస్తులు నన్ను ఎన్నుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. సర్పంచులు అయితే సర్పంచులు కొంతమంది చేస్తాం, మంచిగా ఉంటాడు నాయకుడు కూడా, వాళ్ళు కూడా అక్కడ గెలిపించిన నాయకుడు సర్పంచ్గా మంచిగా ఉంటాడు, వ్యక్తిగతంగా మంచిగా ఉంటాడు. ఆర్థికంగా ఇట్లా అతను మంచిగా లేడనుకో, వచ్చిన ఫండ్స్ వచ్చిన ఏదైనా పని చేయాలంటే పెట్టుబడికి లేక వేరేటోళ్ళని ఆధారపడి లేకపోతే వేరే కాంట్రాక్టర్ల మీద ఆధారపడినప్పుడు అట్లా కొంతమంది సర్పంచులు వాళ్ళు కూడా పాపం ఇబ్బంది పడి డౌన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. నాకు ఇక్కడ కలిసి వచ్చింది ఏంటంటే ఆర్థికంగా నేను నిలబెట్టుకొని ఆ పని వచ్చిన వెంటనే ఏదైనా శాంక్షన్ వచ్చిందంటే ఇమీడియట్గా మనం పని చేయడంతో గ్రామస్తులు ఆ బిల్లు కోసం ఆలోచన చేయాలి. ఏ రోజు కానీ ఏ పని చేసినా బిల్లు వస్తుందా, నాకు అది బిల్లు వచ్చిందే నేను పని చేయాలనా అని నాకు కష్టపడే నేచర్ ఉంది కాబట్టి దేవుడు అంటాడు మాకు ఎప్పుడు అన్నం ఇస్తున్నాడు. దయచేసి వేరేగా భావించవద్దు, ఎందుకంటే అందరికీ సాధ్యం కాదు అని అనుకుంటారు. అరే ఆ సర్పంచ్ మా పక్క సర్పంచ్ అంటారు, ఏమంటారు అంటే మాకు రోడ్లు శాంక్షన్ అయ్యి వారం అవుతుంది, నువ్వు రోడ్ వేసేసినావు అంటే మీకు మాకంటే నాకు ఆర్థికంగా ఉంది నేను చేసిన, మీకు ఆర్థికంగా లేకపోతే కొద్దిగా మెల్లగా చేస్తున్నావు కదా, దానికి ఇంత బాధపడే అవసరం లేదంటున్నాను. అంటే అట్లా కాదు పటేల్, మాకు ఊరులతోటి మహమ్మద్ నగర్లో పని జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారని మమ్మల్ని ఇబ్బందులు పెడతారు. అంటే అవి కొన్ని సమస్యలు కూడా వచ్చింది. అట్లనే మనం చెరువులు కానీ మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్లు కానీ కాంట్రాక్ట్ నేనే తీసుకున్నా. కాంట్రాక్ట్ వేరే వేరే ఊర్లో చూసినట్టయితే ఒక దిక్కు నీళ్ళు వస్తే ఒక దిక్కు నీళ్లు రాక చాలా ఊర్లలో ఇది సమస్యలు వచ్చినాయి. మిషన్ భగీరథ గవర్నమెంట్ ఇచ్చిన పథకంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్. కాంట్రాక్ట్ మంచోడు లేనప్పుడు ఒక కాంట్రాక్ట్ ఏం చేశాడంటే 10 ఊర్లు కాంట్రాక్ట్ తీసుకుంటాడు. ఆ 10 ఊర్ల మీద ఆయన ఉండేది ఏమో ఉంటాడు, ఫోకస్ చేయాలంటే అక్కడ ఉన్న వర్కర్లకు చెప్తే ఆ ఉన్న కాడికి ఏదో లైన్ వాళ్ళకు ఉన్న కాడికి తోకొని పోతా ఉంటారు. అలా జాప్యం జరుగుతుంది. ఆ ఊరు మీద అవగాహన సర్పంచ్ అయితేనేమో ఇక్కడ నుంచి ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఇక్కడ నుంచి డబల్ లైన్ లేదు. మన ఊర్లో ప్రతిదీ రోడ్డుకి ఇటు సైడ్ అటు సైడ్ లైన్లు వేసి ఊర్లో ప్రతి ఇంటికి కానీ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వాళ్ళ ఏది కోరుకుంటే ఆ ఇంటి దగ్గర కానీ ఇంటి దగ్గర కనెక్షన్లు ఇచ్చి వాటర్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ మనం ఎంతో చాలా పనులు చేసుకోపోయినాం. చెప్పుకుంటూ పోతే నాకు ఇది ఒక అదృష్టంగా సర్పంచ్గా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే వేరే ఎవరు చేసినా దక్కదు. ఎందుకంటే సర్పంచ్ పదవి చేసినట్టయితే సర్వంగా మనం పనిచేసినాం. మనకి ఇప్పుడు ఊర్లో మంచి మంచి పేరు వచ్చింది. అంటే ఆ టైం అట్లా మనకు కలిసి వచ్చింది. తెలంగాణ రావడం, ఈ ఫండ్స్ రావడం, ఇవన్నీ ఊర్లో డెవలప్ చేయడం, ప్రతి గ్రామ పంచాయతీ బిల్డింగ్ చూసుకుంటే, రైతు వేదిక చూసుకుంటే, ప్రతి ఏ కార్యక్రమం ఏఎన్ఎం సెంటర్ చూసుకుంటే ప్రతిదీ ఏదైనా సీసీ రోడ్లు కానీ మన ఊరు పరిస్థితి 10 సంవత్సరాల కింద ఎట్లుంటుండే ఇప్పుడు ఎట్లుంది మీ అందరు గమనిస్తున్నారు. కొందరు అనొచ్చు ఆయన ఇంట్లోకి తెచ్చిపెట్టిండా అని కొంతమంది అనుకుంటారు. కానీ కొన్నిసార్లు ఇంట్లోకి తెచ్చిపెట్టిన రోజులు ఇట్లా ఉన్నాయి.
అది నేను వ్యక్తిగతంగా చెప్పుకుంటూ పోతే ఆయన రాజకీయం కోసం అని కొంతమంది విమర్శిస్తుంటారు. దయచేసి మీరు అందరికీ ఇలా గమనించాలి. నేను ఏ చేసినా మన ఊరు, మనం మా తాలూకా స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో మంచిగా ఉండాలనే కోరికతోటి పనిచేసుకుంటూ పోయినా. ఎక్కడైనా రైతు కల్లాల కోసం చూసుకుంటే కల్లాల కోసం పెద్ద మనుషులందరినీ కూర్చోబెట్టి ఏన మీద మనం కల్లాలు చేసుకుంటే ఎట్లా ఉంటుంది, రైతులను వర్షాకాలం వచ్చిందంటే ఒడ్లు ఎండబోసుకోవడం చాలా కష్టమవుతుందని మీరు చూసిరు. ఒక నెల రోజులు ఇటాచి పెట్టి మొత్తం తవ్వించి దాని మీద మొరం పోసి రౌతు పలగొట్టి ఎంతో కష్టపడడం. ఆ బ్యాడ్ లక్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఆపేయడం జరిగింది. అది ఉమ్మడి కల్లాలుగా ఇయ్యకపోవడం కొంచెం డిస్టర్బ్ చేస్తే ఆ డబ్బులు కూడా రికవర్ కాక నేను ఇప్పటికి ఇట్లా అనుభవిస్తా. అంటే డబ్బులు రాకున్నా ధైర్యంగా నిలబడ్డా. అది ఎవరు చెప్పుకుంటే ప్రజలకు రాదు. ఆ రోజు చేసినందుకు ఇట్లా నేనే కదా, ఇప్పుడు ప్రజలు చేయలే, ప్రజలు నాకు కళ్ళాలు కావాలని అడగలే, కానీ నేను నిర్ణయం చేసిన ఏంది, ఈ పని చేస్తే 10 కాలాలు రైతులు చల్లగా ఉంటారు, మంచి మంచి పని చేస్తుందని ఒక కార్యక్రమంతో పోయినాం. కానీ అది జస్ట్ మనకు మిస్ అయినాం. అది రైతు వేదిక చూసుకుంటే ఇట్లా మీరు చూసిర్రు, అక్కడ ఉన్న రైతు వేదికల మనము మంది గుండ్లు ఉండే ఉన్నప్పుడు ఏఈలు కానీ వాళ్ళందరూ వచ్చి ఈడ వద్దు సార్, వేరే ప్లేస్ చూడండి సార్, వేరే ప్లేస్, మన ఊర్లో ప్లేసులు లేవు, ఎక్కడ ప్లేస్ ఎక్కడ లేనప్పుడు అదే ప్లేస్ ఇటాచ్ పెట్టి 3-4 డేస్ మొత్తం తవ్వి తవ్వి పెద్ద పెద్ద గుండ్లు వస్తే మీరు అందరూ చూసిర్రు. దీనిపరంగా ఖర్చు పెట్టి ఒక 5-6 లక్షలు నా సొంత డబ్బు ఇట్లా ఖర్చు పెట్టిన. అంటే ఎవరు కానీ ఏదైనా ఒక కాంట్రాక్ట్ చేస్తే డబ్బులు ఆశపడి చేస్తారు. మేము డబ్బుల కోసం కాదు, మన ఊరు కోసం అనే ఆశతో పని. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అన్నారు, ఏమంది ఆ ప్లేస్ సెట్ కాకపోతే భుజరంపేటలో వేస్తా అన్నాడు. భుజరంపేటలో ఉన్న ప్లేసు అంటే మనం భుజరంపేట అంటే భుజరంపేట నుంచి కుకుట్లపల్లి, భుజరంపేట, సలబాద్పూర్, మహమ్మద్ నగర్, కన్నారం ఇవన్నీ కలిసి ఒక క్లస్టర్. ఒక క్లస్టర్ అంటే ఈ క్లస్టర్లో మరి అటు కొనాక మీరు పోతే ఇప్పుడు భుజరంపేట నుంచి వస్తారు కదా, మళ్ళీ మీరు అటు పోతామంటే ఆడ ప్లేస్ ఉంది, ఆడ వేస్తామన్నారు. అంటే ఈ అవకాశాన్ని మిస్ చేసుకుంటే ఏదైనా గవర్నమెంట్ ఏదైనా పని ఉందనుకో, మన ఊర్లో ఉంటే మనకి ఎట్లా సదుపాయం ఉంటుంది, మనం పోయి పొరుగురులో ఉంటే ఎట్లుంటుంది అనే ఆలోచనతోటి నష్టమైనా సరే దాన్ని రిస్క్ తీసుకొని పని చేయడం జరిగింది. అదే కన్నారంలో వాటర్ ట్యాంక్ వచ్చింది, మహమ్మద్ నగర్లో వాటర్ ట్యాంక్ వచ్చింది, తండాలో వాటర్ ట్యాంక్స్ వచ్చినాయి. కాంట్రాక్టర్లు చాలా మంది వచ్చారు, వాటర్ ట్యాంకులు కడతా ఉన్నారు, వేరే ఊర్లో స్టార్ట్ అయినాయి, మనది స్టార్ట్ కాలేదు. స్టార్ట్ కాకపోతే డిఈ సార్ని పోయి అడిగినా, సార్ ఏంది పరిస్థితి, మా ఊర్లో వాటర్ ట్యాంక్ టెండర్ ఎందుకు తీసుకోవట్లేదు, గవర్నమెంట్ టెండర్ వేస్తుంది కదా, ఏం తీసుకుంటే కాంట్రాక్టర్ ఆల్రెడీ 60 KL, 40 KL, 120 KL అట్లాంటి పెద్ద ట్యాంకులు తీసుకుంటే చిన్న ట్యాంకులు తండాలలో మీకు ప్యాకేజీలో తండాలు ఉన్నాయి కదా, ఈ తండాల ప్యాకేజీలో చిన్న ట్యాంకులు అంటే ఎవరు ఇష్టపడతలేరు, ఇది కొద్దిగా స్లోగా పోతే సార్ అవన్నీ వర్కులు అయిపోయినాక తీసుకుంటారేమో అని.
ఎలక్షన్లు వచ్చే టైం ఉంది, మనకు రేపు మళ్ళీ ఓట్లకు పోయినామనుకో ఊర్లలో మనని నిలదీస్తారు సార్, ఈ ట్యాంకులు కట్టకపోతే నాకు రేపు పొద్దుగాల తిరిగే పరిస్థితి ఉండదు అంటే, మరి నువ్వు తీసుకొని కడతావా అన్నాడు. సార్ కడతా సార్ అన్న. కడతా అన్నాక డైరెక్ట్ వేరేటోళ్ళు అది టెండర్ వేసుకొని వేరేటోళ్ళ మీద టెండర్ తీసుకున్నా. దిగేదాకా తెలియలేదు. దిగినాక ట్యాంక్ కట్టడం తెలియదు నాకు, అసలు దానికోసం ఏమీ అవగాహన లేదు. కానీ నాకు మంచి వర్కర్ అంటూ దొరికిండు, అగ్గిరామ్ అని మా యూపీ వాడు. ఆడేం చెప్పిండంటే, సార్ నా మీద భరోసా వదిలేయి, వాటర్ ట్యాంకులు నీకు తాలూకాలుగా డిస్టిక్లో మన వాటర్ ట్యాంకులు ఎట్లుంటో నీకు చూపిస్తా అన్నాడు. మరి మేము నమ్మకంతో వదిలేస్తే వాడు ఏమన్నాడు, నేను మెటీరియల్ కాడ నువ్వు అసలుకు నా మీద వదిలే సార్ మెటీరియల్ కోసం అన్నాడు. నేను వాడు అనుకున్నా వీడు ఎంత మెటీరియల్ ఏమైనా ఎక్కువ పడతాడు, ఎక్కువ మెటీరియల్ కాదు సార్, మీరు క్యూరింగ్ కానీ సిమెంట్ కానీ మా అంటే ఒక సంచి పడుతుంది, ఇంకొక సగం సంచి ఎక్కువ పడుతుంది, కక్కుది పడి ఒక సగం సంచి ఎక్కువ తక్కువ ఇస్తారు. ఆ సగం సంచితో ఏమైతుందంటే వాటర్ ట్యాంక్ అనేది చుట్టుముట్టు లీక్ అయిపోతుంది. లీక్ అయిపోయి నీళ్లు తాగి చెమ్మ చెమ్మ కొట్టి ఒక 20 సంవత్సరాల లైఫ్ ఇచ్చేది 10 సంవత్సరాలు కూలిపోతాయి. సార్ మీరు దయచేసి మీరు సర్పంచ్గా ఉన్న రోజులు మీ ఊర్లో కానీ మీ పేరు ఉండాలంటే స్టాండర్డ్ ఇవ్వాలి సార్ అని. నువ్వు ఎట్లా చెప్తే అట్లా అని మనం వదిలేస్తే 8 ట్యాంకులు ఇట్లా ఈరోజు మనకు తాలూకా స్థాయి డిస్టిక్లో ఇట్లా ఏదైనా క్యూసీ వాళ్ళు వదిలికొస్తే ఇట్లా మన దగ్గర ట్యాంకులకు వచ్చి చూస్తే ఎక్కడ ఒక చెమ్మ రాదు. అంటే వాటర్ నీళ్ళు నిండా ఉన్నా కానీ పక్కలకు ఒక చెమ్మ రాదు. మీరు పోయి కౌడిపల్లి చూడండి, కౌడిపల్లి వాటర్ ట్యాంక్లో చూస్తే మొత్తం పదనతో మెత్తగా ఇట్లా కనబడతాయి. మన వాళ్ళు అంత స్టాండర్డ్ కట్టేసిన. ఇట్లా పనిలో కానీ ఏదైనా మనం తీసుకున్న పని కానీ స్టాండర్డ్గా చేయడం జరిగింది. రైతు వేదిక కానీ ప్రతిదీ చాలా పనులు పెట్టుకున్నాం మనం. అక్కడ నాకు వ్యవసాయము, ఇక్కడ ఊరు పని, ప్రజలది ఎన్నో సఫరింగ్లతోటి ఇట్లా నేను ప్రజలకు న్యాయం చేసిన అనుకుంటున్నా. చిన్న చిన్నగా ఎవరికన్నా అనుకోకుండా ఒక్కొక్క రోజు మిస్టేక్ కావచ్చు, ఫోన్ లిఫ్ట్ చేయకు, మ్యాక్సిమం నాకు మిస్ కాల్ ఉన్నా కానీ చాలా మంది ఫోన్లు, కొంతమంది సర్పంచులు ఫోన్లు లిఫ్ట్ చేయరని కొంతమంది నాకు చెప్తా ఉంటారు. కానీ నాకు ఇంట్లో నుంచి ఎవరు ఫోన్ చేసినా ఏదన్నా ఒక మిస్టేక్లో బయట ఏదైనా మీటింగ్లో ఉంటే ఏదైనా పంచాయతీలు ఉంటే లేవటకపోతే కానీ మ్యాక్సిమం ప్రతి ఒక్క ఫోన్గా ఆన్సర్ చేయడం జరిగింది. ఈ 10 అంటే ఒక్కొక్క village లో ఒకసారి సర్పంచ్ ఏంటంటే మళ్ళీ ఇంకోసారి పోటీ చేయాలి. పోటీ చేస్తే గెలిచేది తెలియదు, ఓడేది తెలియదు. కానీ గ్రామస్తులు ఒకటే ఆలోచన చేసి నాకు మళ్ళొకసారి యునానిమన్స్ ఇచ్చిర్రు. అదే నేను ఎప్పుడు గర్వంగా భావిస్తాను. ఎందుకంటే ఒక సర్పంచ్ ఒకసారి అయిందంటే వాడి మీద ఎన్నో ఆరోపణలు ఉంటాయి. అరే వాడు ఇది మింగిండు, లేకపోతే అది మింగిండు, వీని గెలవనియొద్దని అంటే ఆపోజిట్ పార్టీలు కానీ రకరకాల వాళ్ళు రూమర్ చేస్తారు. కానీ ఊరోళ్ళంతా ఒకటే నిర్ణయం చేసి నన్ను మన ఊరోళ్ళు యునానిమస్ చేసిర్రు. అదే స్ఫూర్తితోటి నేను నా ఊరి నమ్మకంతో నన్ను యునానిమస్ చేసిర్రు. ఊరుకు న్యాయం చేయాలి, ఏదైనా సరే నా నుంచి ఒక 10 లక్షలు 5 లక్షలు పడ్డా సరే మీరు ఎక్కడన్నా చూడండి. ఒకటేసారి వచ్చిన మళ్ళీ మొన్న యునానిమస్ అయినాక అంతకుముందు బడ్జెట్ మన village కి ఎంత వస్తుంది ఏమొస్తుంది అని నాకు పక్కా తెలుసు. ఇంతకుముందు సర్పంచ్గా ఉన్నా కాబట్టి ఆ బడ్జెట్ వస్తుంది కదా అని నేను దాన్ని వచ్చుకుంటా ఓసారి 750 మీటర్ల మోరీలు కానీ ఇవన్నీ పోసేసిన, ఏదో తీసుకోవచ్చు కదా 4 సంవత్సరాల తర్వాత అని. గవర్నమెంట్ ఏం చేసిందంటే అంతకుముందు ట్రాక్టర్లు గీక్టర్లు ఇవన్నీ ఏం లేకుండే, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ఆయన నిర్ణయం చేసేసి మీ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కొనాల్సిందే, ట్రాక్టర్లు కొని చెత్త ఊర్లో క్లీన్ చేయాలి, ప్రతి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కొనాలి. ట్రాక్టర్ కొనంటే ఇప్పుడు ప్రజలకు తెలియదు, ప్రజలకు ఏం తెలుసు అంటే ఏదో కేసీఆర్ పంపించిన ట్రాక్టర్ అని ప్రజలకు తెలుసు. ప్రజలకు అది కాదు, మనకున్న గ్రామ పంచాయతీకి వచ్చే బడ్జెట్ నుంచే మనం ట్రాక్టర్ కానీ ట్రాలీ కానీ ట్యాంకర్ కానీ అన్ని కొనుగోలు చేసినాం. నాకు ఆల్రెడీ మనం తాండాలు విడిపోయినాక 8 లక్షల రూపాయలు మన గ్రామ పంచాయతీలో మనం దిగిపోయే టైంకి ఇట్లా డబ్బులు ఉండే. ఆ డబ్బులు గవర్నమెంట్ ఏం చేసింది, పల్లె ప్రగతి అని పెట్టేసింది. పల్లె ప్రగతి అని పెట్టేసి ఉన్న బొందలు బోగలు గుంటలు గింతలు జేసీబీలు పెట్టి 15-20 రోజులు మొత్తం అన్ని గుడినాం. ఈ డబ్బులు ఈ ట్యాంకర్ కొంటిమి, ట్రాక్టర్ కొంటిమి, ట్రాక్టర్ తక్కువ పడితే ట్రాక్టర్కు మళ్ళీ ఫైనాన్స్ చేసి నెల నెల ఫైనాన్సులు. ఈ గత 5 సంవత్సరాల నుంచి మా గ్రామ పంచాయతీకి నిధులు వచ్చిన నిధులు ఈ పారిశుద్ధ కార్మికులకు కానీ, ఈ ట్రాక్టర్ల డీజిల్ కానీ, కరెంట్, అంతకుముందు కరెంట్ బిల్లు ఉండకపోతుండే, కరెంట్ బిల్లులు కానీ ఇవే మాకు ఇవే పని అయిపోయింది. ఇంకా మేము ఎక్కడా వేరే కొత్త పనులు చేయలేదు, దయచేసి అన్యత భావించొద్దు. ఆ టైం ఈ 5 సంవత్సరాలు మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బులు అంటే ఒక విధంగా ఆలోచన చేస్తే మీరు బాగా గమనించండి, ఒకప్పటికి ఇప్పటికి ఊర్లో చెత్త అనేది తీసుకుపోవడంతో ఈ రోగాలు బారిన పడకుండా ఈ డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఇట్లా ఏఎన్ఎం మేడం గారు చెప్తారు. అసలు ఎంత తగ్గిందంటే మనము ఆరోగ్యంగా ఉన్నట్టయితే, ఊరు ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఆర్థికంగా ఎప్పుడైనా ఎదగవచ్చు. అంటే గవర్నమెంట్ చేసిన పథకం ఏంటంటే తీసుకుపోయి ఇంటి కూడా పడేసరో లేకపోతే అది చేసురో చేస్తే ఈ ప్యాకాలు కట్టించడం చేయడంతో ఊర్లే చాలా మటుకు ఈ జ్వరాల బారిన పడుగా తగ్గింది. దోమలు గిట్ల ఈ ప్లాస్టిక్ కవర్లు ఊర్లో మొత్తం కొట్లాడి ఇట్లా అటు ఇటు వెళ్ళాడుతున్నాయి. రోజు చెత్త బుట్టలతో ట్రాక్టర్లో పోతుంది కాబట్టి ఇక మేము ఇట్లా అదృష్టంగా ఏందనుకున్నామంటే మాకు ఈ 5 సంవత్సరాలు వేరే కొత్త పనులు చేయకున్నా ఈ వచ్చిన ఈ సీసీ రోడ్లు ఇవి చేసుకుంటా చిన్న చిన్న పనులు చేయకున్నా కానీ ఇది బాగా అయింది కదా అనే ఆలోచనతోటే ఉన్నాము. అట్లాగే మన గ్రామ పంచాయతీని చూసిర్రు, మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ మళ్ళా కూడా దాత మనకు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఎంతో కష్టపడి నాకు వచ్చిన బిల్లు 13 లక్షల్లో జిఎస్టీ కానీ అవన్నీ కట్ అయితే నాకు 11 లక్షల బిల్లు వస్తే ఈ బిల్డింగ్ మొత్తం కట్టిన 11. మీరు ఆలోచిస్తే ఈ 11 లక్షలతో ఈ బిల్డింగ్ అవుతుందా?
దీని నుంచి 3 నుంచి 4 లక్షల రూపాయలు ఆ టైంలో ఇట్లా జేబు నుంచి పెట్టుకున్నా. ఒక కసి ఉండే నాకు, మనకు ఒక ప్లేస్ ఇచ్చిండు, ఆ ప్లేసు ఊరు సెంటర్లో ఉంది, ఈ బిల్డింగ్ అందంగా తీర్చిదిద్దాలి, ఇది మనకు రోల్ మోడల్ ఉండాలంటే ఈ బిల్డింగ్ మంచి, అది మనకు ఉండే ఇల్లు మంచిగా ఉన్నాడు, మన ఎవడన్నా బయట వాడు వచ్చి చూస్తాడు, ఇల్లే సకాలి పోయి వాడు వచ్చి అటుకే అటే వెళ్ళిపోతాడు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ మంచిగా సర్పంచ్ కానీ ఇక్కడ వ్యవస్థ మంచిగా ఉందనే ఆలోచనతోటి మనం బిల్డింగ్ మంచిగా కట్టుకోవడం జరిగింది. ప్రతి ఆఫీసర్ కూడా మన village అందరూ సహకరించారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని పనులు ఇట్లా అక్కడ ఫంక్షన్ చేసినాం. ఫంక్షన్ కాడ కొంచెం గవర్నమెంట్లో ఈ 5 సంవత్సరాలు కరోనా తోటి బడ్జెట్ రాలేవు, ఆ పనిగా పెండింగ్ పడ్డది. వచ్చే సర్పంచులు కానీ ఎవరినైనా సరే వాళ్ళందరికీ మేము గ్రామస్తులు అందరూ సహకరిస్తాం. ఈ కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, ఈ ఫంక్షన్ ఓపెన్ చేసుకోవడం కానీ అవి అక్కడ అవన్నీ గవర్నమెంట్ బడ్జెట్ ఇచ్చినట్టయితే అది మన ఊరికి చాలా మంచిగా ఉంటుంది. దానికి ఎంతో కష్టపడి నేను దగ్గరుండి నిలబడి ప్రతి పని కూడా నేను దగ్గరుండి నిలబడి పని చేపించిన. ఏదో వేరే కాంట్రాక్టర్లకు ఇచ్చి అడపదడప పనులు ఎక్కడ చేయలేము. ఇట్లా మన village కు ఏ వర్క్ వచ్చినా సరే ఈ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ మ్యాక్సిమం మన ఊర్లో నేను సర్పంచ్ అయ్యేసరికి కన్నారంలో ఒక 50 మీటర్లు, ముండ్రాయిలో 100 మీటర్ల సీసీ రోడ్ మాత్రమే ఉండే. మొత్తంలో 100 మీటర్లు ముండ్రాయిలా, 50 మీటర్లు కన్నారంలో. ఎక్కడ ఒక సీసీ రోడ్ లేదు. మనం అయినాక ఈ రోజు ఈ పరిస్థితి ఉందో మీరు గమనించాలి. కొత్త రోడ్డు గిట్లా కొంతమంది ఏమన్నారు, ఊరుకు 2 రోడ్లు ఎందుకు, అది ఎందుకు, అయినా ఊరికి షార్ట్ రోడ్ అవుతుందని దాన్ని నిర్ణయించి ఎమ్మెల్యే గారిని పట్టుకొని డాంబర్ రోడ్ వేయించి దాని చెట్లు గిట్ల ఎంత కష్టపడి వేరే ఊర్లలో పోయి మీరు చూడండి, ఏ సర్పంచ్లన్నా ఒక చెట్టు ఆ రోడ్లకు అట్లా చెట్లు కనబడుతున్నాయో చూడండి. మన రోడ్డు పోతే నీడలో పోయినట్టే ఉంటుంది. అంటే ప్రతిదీ ఒక దృష్టితోటి పనిచేసినాం. నాది నీది అట్లా ఇట్లా పని చేయలేదు. ఊర్లోకి వస్తే ట్యాంకర్, మన గ్రామ పంచాయతీ ఒక ట్యాంకర్ వచ్చింది, నా సొంతం ఒక ట్యాంకర్ ఉంది. ఏ మంచి కార్యమైనా సరే చెడు కార్యమైనా సరే మా గ్రామ సిబ్బందిని ఇబ్బంది పెట్టైనా సరే వాళ్ళకి కంపల్సరీ నీళ్లు ఇప్పడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క రోజు 3-4 ఉంటాయి దావతులు కానీ ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు, మీరు ఆ పార్టీ వాళ్ళకైతే పని చేస్తున్నారు, వేరే అది వద్దురా నాయన, నా సొంత ట్యాంకర్ ఉంది, ఈ ఐసు నేను సర్పంచ్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు 2 ట్యాంకర్లు వాడాలి, ఎవరికి ఎక్కడ అంటే వాళ్ళకి అక్కడ వాళ్ళకి ఇబ్బంది జరగనియద్దు అని ప్రతి ఇంటికి కానీ ఎక్కడెక్కడ సౌకర్యం, ఒక కరెంట్ లేకపోతే చిన్న చిన్న సమస్యలు జరిగింది. నేను 10 సంవత్సరాలు చేస్తే 10 సంవత్సరాల్లో ఇట్లా ఏ బోర్ కాడ పోయి ఒక్కళ్ళు కానీ వాటర్ తీసుకురానియలేదు. ఆ తిప్పలేదు మేము కరెంట్ లేకపోయినా కానీ ఏదైనా లైన్ వాటర్ రాకపోయినా మిషన్ బయట వాటర్ రాకపోయినా మేమే స్వయంగా ఎట్లయితే వీళ్ళకి ట్యాంకర్ తోటి నీళ్ళు పంపాలని ట్యాంకర్ పెట్టు ఏదో పెట్టు ఆ ఒక్కరోజు ఇట్లా ఎక్కడ ఇబ్బంది జరగకుండా కొట్లాటలు జరగకుండా నా ఇంటికి నేను 10 సంవత్సరాల నాకు నీళ్లు రాకుండా వచ్చి మన ఒక్కరోజు ఇట్లా ఒక కంప్లైంట్ లేదు. అంటే నేను చేసిన పనిలో మీరందరూ అర్థం చేసుకోవాలి. ఉంటాయి ఇట్లా నేను పార్టీలకు అతీతంగా పనిచేసిన, ఈ నీ పార్టీ నా పార్టీ, ఈ పార్టీలు నన్ను యునానిమస్ చేసినప్పుడు పార్టీలు చూసుకుంటూ పోలే. మాకు వచ్చిన ప్రాబ్లంలో ఒకటే, మేము పోయినప్పుడు అలా సూటిగా మాట్లాడదాం. సూటిగా మాట్లాడే వాళ్ళకి శత్రువులు ఎక్కువ అయిపోతారు. దయచేసి మీరు గమనించాలి. మేము సూటిగా మాట్లాడినాం, ఏడవైనా సరే తప్పుంటే తప్పే అని మాట్లాడినాం. అది మనోళ్ళైనా సరే మంది వాళ్ళైనా సరే ఒకటే నిర్ణయం. ఆ దాంతో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. అది గిట్లా త్వరలోనే తెలుసుకుంటారు వాళ్ళందరూ గిట్లా. ఎందుకంటే గ్రామంలో నాకు చాలా మట్టుకు అందరు సహకరించారు. మున్ముందు గిట్లా అందరు కొంతమంది అంటారు ఇప్పుడు వచ్చి, అన్న నువ్వే ఉండాలి సర్పంచి, నువ్వే మళ్ళీ చేయాలి, నువ్వే పోటీ చేయాలి. పోటీ చేయొచ్చు, ఖర్చులు పెట్టొచ్చు, అన్ని విధాలు చేయొచ్చు. కానీ ఉంది కదా అని మనమే కంటిన్యూ చేస్తుంటే ప్రజల్లో అంటే మనం ఇచ్చే మెసేజ్ కరెక్ట్ కాదని నా ఒక ఆలోచన. ఎందుకంటే మనం వెనకాల ఉండి మనం ఇంకో తరం తయారు చేస్తే వాళ్ళు ఇట్లా ఊర్లలో అనుభవం ఉంటుంది, వాళ్ళకే కోరికలు ఉంటాయి. కానీ మనం ఎన్నుకుంటారు కదా, మనమే కంటిన్యూ అయిపోతే అది కరెక్ట్ కాదు. నేను ఈసారి ఎవరైనా సరే మంచి వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తా అనేది కడాముఖంగా, ఎందుకంటే 1 ఇయర్ నుంచి నేను చెప్పుకోవడం జరిగింది. ఏదన్నా నా అదృష్టం వరిస్తే పదవులు వేరే పదవులు వస్తే చేస్తా, కానీ ఈ గ్రామ సర్పంచ్ అనేది నాకు 2 సార్లు అవకాశం ఇచ్చారు గ్రామ ప్రజలు. 2 సార్లు మంచి చేసిన, ఇంకొకసారి ఇంకొక వేరే అతనికి ఇచ్చి వాళ్ళతోటి మనం వెనకాలండి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ చేసి మనం అన్ని విధాలుగా సహకరిస్తాను. దయచేసి వేరే వేరే అపార్థాలు చేసుకునే అవసరం లేదు. కొంతమంది అంటుంటారు మన ప్రతిపక్ష వాళ్ళు కానీ వేరే వేరే వాళ్ళు కానీ ఓడిపోతారని ఈసారి పోటీ చేస్తలేరు అనుకుంటారు. నేను ఓడిపోవడానికి నేను తప్పు చేయలే. నేను ప్రజల్లో పోతే ఏదైనా ఒక తప్పు చేస్తే ఓడిపోతాడు ఒక మనిషి. మనం ఎక్కడ తప్పులు చేయలేము, ఎక్కడ ఊర్లో ఎవరికి అన్యాయం జరగలే. కొన్ని కొన్ని పనులు కొన్ని పెండింగ్లు ఉంటాయి. గవర్నమెంట్ ఇట్లా అన్ని విధాలుగా ఏ గవర్నమెంట్ కానీ అన్ని విధాలుగా అన్ని తీసుకురాదు. అన్ని తీసుకురావాలంటే ఈ డబ్బులు అనేది కోట్లు కోట్లు అవుతాయి. అంటే కొన్ని పనులు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు కొంత ఏరియా అయితే, కొన్నిసార్లు కొన్ని గల్లీలు అయితే, కొన్నిసార్లు కొన్ని అది మనం ఒకటేసారి అన్నిటికీ ఇవ్వాలంటే ఊరికి మొత్తం 2-3 కోట్లు కావాలి. 2-3 కోట్లు ఏ గవర్నమెంట్లు కావు. దయచేసి అట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ నేను ఎక్కడ వచ్చిన దాన్ని కాంట్రాక్ట్ పరంగా చేయకుండా ఊర్లో ల్యాబ్స్ అయిపోయి పని ఏదైనా క్యాన్సిల్ అయిపోయిన పనులు మన 10 సంవత్సరాల్లో ఎక్కడా లేవు. అంటే అడ్వాన్స్గా మనం ఏ పని చేయాలంటే అడ్వాన్స్గా ముందే పని చేసినాం. ఎక్కడ కన్నారంలో చూస్తే మీరు మొన్న ఏ గారు వచ్చి ఒకటే ఈజీఎస్లో రోడ్లు ఉంటాయి. ఈజీఎస్లో రోడ్లు వస్తే ఏమొస్తాయంటే వాళ్ళు ఈజీఎస్ పని అనేది ఉపాధి హామీల పని, వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ మంచిగా ఉన్నదానికి ఇస్తాడు వాడు. ఇట్లా ఇలా మొరం పోస్తాం సార్, నాకు 200 ట్రిప్లు ఇయ్యు, నాకు 150 ట్రిప్లు అంటే వాడు అసలు ఇవ్వనే ఇవ్వడు. కానీ మనక్కడ కన్నారం ఎస్సీ కాలనీ పోతే డౌన్ ఉంటుంది. ఆడ సీసీ రోడ్ వేసినామనుకో నీళ్ళు వచ్చి మళ్ళీ కట్ట కుంటల నీళ్ళు వచ్చి దీనికి ఆంతాయి. అంటే దీన్ని ఆలోచన చేసి మనం హైట్ రోడ్డు హైట్ చేసుకొని సీసీ రోడ్ వేస్తే ఆ డబ్బులు కూడా 2 నుంచి 3 లక్షలు మనకు అదనంగా పడ్డాయి. అయినా భయపడలే. సరే డబ్బులు నాకు రూపాయి మిగిలిన ఇంకో 2 లక్షలు పడ్డా సరే ఆ రోడ్ అనేది చిరస్కాలం ఉండాలి, వాళ్ళు గుర్తు చేసుకోవాలని దాంతో ఆ బిల్లు లేకుండా కానీ పనిచేసినాం. అట్లాంటి రోజులు గుర్తు చేస్తున్నాం. అంటే కొంతమంది డబ్బుల కోసం కాంట్రాక్టులు కానీ ఇవన్నీ రకరకాలు చేశారు. డబ్బులు వస్తాయి, మనం కష్టపడ్డ దాన్ని బట్టి వస్తాయి. నేను కష్టపడితేనే కదా ఈరోజు పేరు మన జాతీయ స్థాయిలో వచ్చింది, రాష్ట్ర స్థాయిలో వచ్చింది. నేను ఏదో కష్టం చేస్తే నాకు ఇంకో దాంట్లో ఫలితం దక్కింది. అంటే ఊరికి సేవ చేసేపటికే నాకు ఆ పొలంలోనో ఎక్కడనో పంట పండింది. అంటే మీరు ఒకటే గుర్తు చేసుకోవాలి, మనం ఎక్కడ సేవ చేస్తున్నా ఎక్కడో ఒక దేవుడు అంటాడు మనకి, ఎక్కడో ఒక దగ్గర అన్నం ఇస్తాడు. మనం ఈయన బోడగొట్టుకుంటున్నాం, ఈయన అని ఈయన కూర్చుంటే కాదు, ఏదో కష్టపడుతూ ఉండాలి. కష్టపడుతుంటే దేంట్లో దాంట్లో మనం మిగులుతూ ఉంటాయి. అయ్యో ఇదే ఇదే అనుకుంటూ కూర్చుంటే కాదు. దయచేసి నేను ఇప్పటిదాకా మా గ్రామ సర్పంచ్గా మా భార్య ఇప్పటిదాకా నిర్వహించింది. ఇక నుంచి ఎవరు వచ్చినా, గ్రామం నుంచి ఎవరు ఎన్నుకున్నా మా వంతు సహకారం మేము మాకున్న సలహాలు కానీ సూచనలు కానీ మేము తెలియజేసి గ్రామంలో అభివృద్ధికి తోడ్పడతామని, నాకు ఇప్పటిదాకా సహకరించిన వార్డు మెంబర్లు కానీ ఎంపీటీసీ కానీ గ్రామ పెద్దలందరికీ మరొక్కసారి గ్రామస్తులందరికీ, కన్నారం మహమ్మద్ నగర్ గ్రామస్తులందరికీ మరొకసారి కృతజ్ఞతలు ముగిస్తున్నాను.
Thank you అన్న. సర్ప్రైజ్ ప్లాన్ చేసినా కానీ నైటు కలలేదు. చేస్తే మేడం ఏంటంటే ఏదో ఎలక్షన్ ఉందంట, మున్సిపల్ ఎలక్షన్, ఎలక్షన్ కోసం రానని చెప్పింది. మైపాలన్న చెప్పకుండా రా మేడం అని చెప్పిన, వస్తుంటే కానీ ఇది మన చైర్మన్ పదవి ఎలక్షన్ ఉందంట నర్సాపూర్లో, దానికోసం రాలేదు. ఇప్పుడు దివ్యక్క మాట్లాడుతుంది. దివ్యక్క మాట్లాడిన తర్వాత స్కూల్ టీచర్లు సన్మానం చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం చేద్దాం, ఎందుకంటే వాళ్ళ పిల్లలకు టీచర్లు చెప్పాలి, స్కూల్ చెప్పాలి కాదు, సారీ. ఇది వస్తే కొంచెం టెన్షన్ వస్తుంది, రోజు తిరగది. స్కూల్లో పాఠాలు చెప్పాలి ఫస్ట్, వాళ్ళు పోయిన తర్వాత మనం చేద్దాం. వన్ బై వన్ పిలుస్తా అందరూ.